Hello friends, welcome to motor garage Pamidi. ఈరోజు మన దగ్గరికి వన్ హెచ్పి సుగుణ మోటార్ వచ్చిందనమాట. ఈ మోటార్ వచ్చేసి వన్ ఇయర్ పైన అయిపోయింది. మోటార్ అయితే రన్ చేయలేదన్నమాట, స్ట్రక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, one H P Suguna mono block motor ఇది. వన్ ఇయర్ నుంచి పక్క పెట్టేసిన దానికి ఇది స్ట్రక్ అయిపోయింది అనమాట, మొత్తం చిలిం పట్టింది అనమాట. అలానే ఇక్కడ బోల్డర్ లేకోకుండా వీళ్ళు వైర్లు వేసినారు దీనికి. దీని బోల్డర్లు అయితే వెళ్ళిపోయినాయి, వైర్లు వేసి కట్టినారు అనమాట డోర్కి. మనం ఈ డోర్ ఓపెన్ చేసి చూద్దాం ఫ్యాన్ తిరుగుతుందేమో. చూసారు ఎంత చిల్లిం పట్టిందో మోటార్ ఇది. ఫ్యాన్ అయితే అసలు మూవింగ్ కానీ లేదనమాట, కొద్దిగా కానీ కదలడం లేదు, అసలు స్ట్రక్ అయిపోయింది పూర్తిగా. అలానే ఇక్కడ చూస్తున్నారా బోల్డర్ ఎంత చిల్లిం పట్టినాయో, మొత్తం మొత్తం చిల్లిం పట్టింది అనమాట మోటారు. మనమైతే ఫస్ట్ టెస్టింగ్ చేద్దాం, వైండింగ్ బాగుందా లేదా అని టెస్ట్ చేసి చూద్దాం. తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాం మోటార్. చూస్తున్నారు కదా, టెస్టింగ్ చేస్తాను మనం. బాడీకి అయితే ఏం చూపించడం లేదు, బాడీకి బాడీకి చూపిస్తుంది, మోటార్కి అయితే ఏం చూపించడం లేదు. వైండింగ్ అయితే బాగానే ఉన్నట్టుంది ఇది, వైండింగ్ అయితే బాగానే ఉన్నట్టుంది. ఇప్పుడైతే మనం మోటార్ ఓపెన్ చేద్దాం. ముందర బోల్టాలు అయితే ఓపెన్ చేయాలన్నమాట. దీనికి ఐదు బోల్టాలు వస్తాయి, పదమూడో నెంబర్ బోల్టాలు. ఐదు బోల్టాలు ఓపెన్ చేసి చూద్దాం ఎంత మాత్రం లోపల చిలిం పట్టింది అనేది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా చిలిం పట్టిందో, మొత్తం మొత్తం చిలిం పట్టి రస్ట్ రస్ట్ ఉందన్నమాట దీనికి. మొత్తం పేరుకుంది అనమాట ఇది, లెప్పలు లెప్పలు ఉంది మొత్తం. చూసారు, ఇదైతే మిషన్ వేసి లేత్ మిషన్ వేసి క్లీన్ చేయాలన్నమాట. ఈ ఫ్యాన్ కానీ తీయాలి ఫ్రెండ్స్, ఫ్యాన్ వెనకిల డోర్ కానీ అట్లే చిలిం పట్టింది. చూసారు కదా ఇది ఎంత మందం ఉందో. ఈ సుగుణ కంపెనీ అన్నీ హెవీ వస్తాయన్నమాట ఇంప్లేయర్లు. ఇప్పుడు మనమైతే దీన్ని చాలా సుత్తితో రెండు మూడేట్లు కొడితే ఇది డోర్ అయితే కదులుతుంది కొద్దిగా. తర్వాత మనం స్క్రూ లెవెల్ పెట్టి లేపచ్చు అనమాట. డైరెక్ట్ స్క్రూ లెవెల్ పెట్టేకి రాదు, దానికోసం మనం హ్యామర్తో కొద్దిగా వెనక్కి ట్యాప్ చేస్తే కొద్దిగా గ్యాప్ ఇస్తుంది ఇంప్లేయర్. చూసారు కదా, గ్యాప్ ఇచ్చింది ఇప్పుడు ఇంప్లేయర్. ఇప్పుడు మనం స్క్రూ లెవెల్తో మెండితే ఇది బయటకు వచ్చేస్తుంది ఈజీగా, లేదంటే బెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, సాఫ్ట్గా చిలిం పట్టింది మొత్తం, చాబీ గాడి మొత్తం చిలిం పట్టింది ఇది. మోటార్ అయితే ఫ్రీగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం చిలిం పట్టింది. ఇదంతా మనం లేత్కేసి క్లీన్ చేయాలి. ఇప్పుడు ఈ ఇంప్లేయర్ని కానీ క్లీన్ చేయబడుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం మిషన్ వేసి క్లీన్ చేద్దాం లేత్ మిషన్లో.
ఇది సుగుణా మోటార్ అనమాట. ఇది ఫుల్ హెవీ ఉంటుంది దీని సామాన్లు. మామూలు టెక్స్మో సిఆర్ఏతో కంపేర్ చేస్తే దీని సామాన్లు మొత్తం హెవీ వస్తాయన్నమాట. ఇంప్లేట్స్ అయితే చాలా మందం వస్తుంది ఇది. ఇప్పుడు మనం మిషన్లో టైట్ చేసి దీన్ని క్లీన్ చేద్దాం మొత్తం. చూసారు కదా ఎట్లా చిలిం అనేది పిండి పిండి రాలుతుందో. చూసారు కదా మొత్తం ఎట్లా పిండి పిండి రాలుతుందో అది చిలిం అనేది. మొత్తం ఎక్కువ ఇది రస్ట్ పట్టింది అనమాట. ఇది ఇది నీళ్లు స్ట్రాక్ నిలబడి అట్లే చాలా రోజుల నుంచి వాడలేదు కాబట్టి డోర్ అనేది మొత్తం తినేసింది అనమాట వాటర్ని. ఈ మోటార్ అయితే రెండు రోజులు కుదిరి వాడుతున్నారు ఫ్రెండ్స్ మోటారు. మీరైతే ఒక వారం వరకు వాడకుండా పక్క పెడితే స్ట్రక్ అయితే చాలా ఉంటాయి. అందుకోసం మీరైతే దీనికి టూ డేస్ కుదిరి అయితే మోటార్ రన్ చేస్తున్నారా, నీళ్ళు వచ్చినా రాకపోయినా ఓన్లీ ఒక టూ సెకండ్స్ రన్ చేస్తే చాలు అనమాట మోటార్. అది ఆటోమేటిక్గా స్ట్రక్ అనేది ఫ్రీ అయిపోతుంది మోటార్. ఇది ఏమవుతుందంటే మోటార్ మీరు నిలబెట్టి ఉండడం వల్ల నీళ్ళు అనేది బబుల్స్గా మారుతాయి అనమాట, వాటర్ బబుల్స్గా. ఆ బబుల్స్ అనేది అట్లే ట్రక్ అయిపోతుంది అనమాట. ఆ ఇంప్లెర్ అనేది పట్టుకుంటాయి. దీనికోసం అయితే మీరు టూ డేస్ కూతురు రన్ చేస్తా అంటే ఆ బబుల్స్ అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు ఈ ప్రాబ్లం అయితే ఎప్పుడు రాదనమాట. ఈ ప్రాబ్లం వల్ల మోటార్ కానీ కాలిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Motor Garage Pamidi మా ఛానల్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మా ఛానల్లో ఇట్లా వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. మోటార్లు క్లీన్ చేయడం, ఓపెన్ చేయడం, ఫ్యాన్ రిపేరీలు మీకు ఈజీ మెథడ్లో చూపిస్తాం మనమైతే, తెలుగులో చెప్తాం అనమాట. మీరు ఇంట్లోనే ఈజీగా రిపేర్ అయితే చేసుకోవచ్చు. మీకు ఏమేమి సామాన్లు కావాలా, ఏమేమి ఎట్లా ఓపెన్ చేయాలా, ఎట్లా రిపేర్ చేయాలని మొత్తం చూపిస్తాం మనం. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలానే చూసారు కదా, ఇది బ్యాక్ డోర్ కానీ క్లీన్ చేసాం అనమాట అప్పుడు మనం. ఇప్పుడు లాస్ట్ మనం ఇంప్లేర్ ఒకటి క్లీన్ చేయాలన్నమాట. చూసారు కదా, ఇది మొత్తం ఎంత క్లీన్ అయిపోయిందో నీట్గా. దీన్ని కానీ క్లీన్ చేసేసినాం అనమాట. ఇప్పుడు ఈ ఇంప్లేర్ అయితే మనం క్లీన్ చేయాలి. ఇప్పుడు దీని అయితే ఫస్ట్ మనం బ్రష్ కొడదాం. కొద్దిగా రఫ్ రఫ్ ఉన్నదంతా వెళ్ళిపోతుంది. తర్వాత దీనిపైన మనం శాండ్ పేపర్తో శాండ్ చేద్దాం అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడికే స్టాప్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మోటార్ అయితే మనం టెస్టింగ్ చేసినాం కదా, బాడీ అయితే ఏం రాలేదు. మోటార్ అయితే మనం ఫిట్టింగ్ చేసేదానికి కూర్చున్నప్పుడు చెక్ చేయగా ఏమంటే మోటార్ అయితే రన్ కాలేదు. మనం ఓపెన్ చేసి చూడగా ఏమైతే మోటార్ అయితే కాలిపోయింది అనమాట. అది కస్టమర్కి అయితే మనం ఫోన్ చేసి చెప్పినాం, వాళ్ళు వచ్చి చూస్తా అన్నారు. వాళ్ళు వచ్చి చూసినాక అది వైండింగ్ అయినాక మనం తర్వాత ఫిట్టింగ్ చేస్తాం అనమాట. మీకు తర్వాత చూపిస్తాను అది ఫిట్టింగ్ ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఈ వీడియో అయితే ఇక్కడే స్టాప్ అవుతుంది.
చూసారు కదా ఎంత ఫ్రీగా ఉందో. ఇప్పుడు మనము రెండు డోర్లు వేసి చూపిస్తాం మీకు. ఇక్కడ ప్లే ఉండకూడదు, బాగా ఫ్రీగా ఉండాలన్నమాట ఇది. అప్పుడే నీళ్ళు బాగా ప్రెషర్గా కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.